సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలు. వేదిక ముందున్న పెద్దలు, ఈరోజు శంకర్ రాసినటువంటి కుంచె గీసిన బ్రతుకు చిత్రం ఆవిష్కరణ సందర్భంగా అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి వింటుంటే ఒక్కొక్కళ్ళు మాట్లాడేది. So emotional moment for us. ఎట్లా అనంటే ఒక మనిషి జీవితంలో almost lower middle class, middle class ఆ దశ నుంచి ఈ దశకు వచ్చిన వాళ్ళమే ఉన్నాము చాలా మటుకు. కానీ ఒక తల్లిదండ్రుల అండలో మేమంతా ఎదిగాము. సో ఆ చదువుకున్న వాళ్ళ సాంగత్యంలో, వాళ్ళ గైడెన్స్లో కష్టపడడం వేరు, సాధించడం వేరు. కానీ ఒక గైడెన్స్ అనేది లేకుండా తన చుట్టూ ఉన్న కుటుంబ వాతావరణం తనకు సహకరించకపోయినా, అత్యంత పేదరికంలో ఉన్నా కూడా తనను శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నువ్వే అన్నట్లుగా తనను తాను మలుచుకున్న తీరు, తను ఎదిగిన తీరు ఎందరో విద్యార్థులకు నిజంగానే స్ఫూర్తిదాయకం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనిషికి మనం సమాజంలో ఉన్నప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలని అంటారు. సో శంకర్ని నేను చాలా సంవత్సరాలుగా ఎరిగిన అటువంటి కుటుంబంలోని ఆప్తురాలిగా నేను గమనించింది ఏంటంటే, ఒక వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, సాహిత్యపరంగా కానీ తాను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడ్డ వ్యక్తిగా నేను అతన్ని గౌరవిస్తాను, అభిమానిస్తాను. ఎందుకు అనంటే చాలామంది చెప్తారు, బయట చాలా విషయాలు చెప్పిన తర్వాత ఇంటికి వచ్చి అయ్యో మళ్ళీ ఉల్లిగడ్డ వేయలేదా కూరలో అనేది శాస్త్రం మనకు చాలా తెలుసు. అట్లా కాదు, తాను నమ్మిన సిద్ధాంతాన్ని తాను ఆచరించి చూపించాడు. సో ఇంట్లో కూడా మా ఇద్దరు వర్కింగ్ పీపులే కాబట్టి ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా చిన్న పిల్లలు, ఆడపిల్లలు వాళ్ళని చూసుకునేటప్పటి నుంచి కూడా హిరణ్మయికి శంకర్ సహకారం 100% ఉంది. ఆ విధంగానే వాళ్ళు ఆ కుటుంబాన్ని ఎదిగేటట్టుగా చేసుకున్నారు. అదేవిధంగా తన వృత్తిలో, ప్రవృత్తిలో, సామాజిక పరంగా కానీ ఎంతో తాను అనుకున్న సిద్ధాంతాలన్నీ తప్పకుండా ఆచరించిన వ్యక్తి శంకర్. ఎందుకంటే తన తోటి విద్యార్థులు, తన తను చదువు చెప్పే విద్యార్థులలో ఉన్న సమస్యలు, వాళ్ళ వ్యక్తిగత కుటుంబ సమస్యలు కూడా తనతో షేర్ చేసుకునే వాళ్ళని, వాళ్ళకి అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ, తనకు ఎమోషనల్గా కానీ, వాళ్లకు అన్ని రకాలుగా ఒక ఆలంబనను అందించి ఎంతో మంది విద్యార్థుల జీవితాలకు ఆయన వెలుగు చూపించారు. అదేవిధంగా ఇప్పుడు ఈ కుటుంబం దీంట్లో ఈ కుంచె గీసిన బ్రతుకు చిత్రంలో తాను పేదరికం అందరికీ ఉండొచ్చు, అననుకూల వాతావరణం అందరికీ ఉండొచ్చు, కానీ తాను దాంట్లోంచి ఎదిగి బయటపడి ఆ కష్టాలన్నింటినీ తన అవకాశాలుగా మార్చుకొని ఒక్కో మెట్టుగా ఈ శిఖరాలన్నీ అధిరోహించిన శంకర ఆత్మకథ ఈ విద్యార్థి తరానికి కంపల్సరీగా ఒక స్ఫూర్తిదాయకంగా, ఎంకరేజ్మెంట్గా, మోటివేషనల్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. చిన్న వయసులోనే అయినా కూడా ఈ ఆత్మకథను తీసుకురావడం వెనకాల ఉద్దేశం ఇదే అని తాను కూడా ముందు మాటలో చెప్పారు. అది 100% సక్సెస్ఫుల్గా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.